Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నీళ్లు రాని కుళాయిలతో ఇబ్బంది పడుతున్న కొంతలం గ్రామస్తులు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొంతలం పంచాయతీలో ఇంటింటా కుళాయిలు వేసిన నీరు మాత్రం సమర్థవంతంగా రాలేదని పలుమార్లు పంచాయతీ సెక్రటరీకి వినతి పత్రం అందజేసిన పట్టించుకోలేదని జనసేన పార్టీ నాయకులు సోమిరెడ్డి బాబ్జీ మరియు శివాజీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన జల జీవన మిషన్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించగా మోడీ సర్కార్ ప్రతి గ్రామ పంచాయతీలో అంతరారితనంతో కొన్ని గ్రామాల్లో ఇంకా వ్యవహరిస్తున్నారని ఆలోచనతో ప్రతి ఇంటికి తాగునీరు ఇస్తే దాని యొక్క ప్రభావం తగ్గుతుందని ఆలోచనతో ఈ జలజీవన మిషన్ పథకాన్ని ప్రవేశపెట్టారు. కానీ మా పంచాయతీలో మాత్రం పేరుకే జల జీవన మిషన్ పథకం చేసేది మాత్రం పాత వాటర్ ట్యాంకులతో పాత బోర్లతో నీటిని సప్లై చేస్తున్నారు. అయినా పర్వాలేదని ప్రజలు సర్దుకుపోతున్న త్రాగు నీటిని మాత్రం సక్రమంగా అందించలేదంటున్న కొంతలం గ్రామస్తులు వాపోతున్నారు.
ఏరా?
కనీసం ఇప్పటికైనా నాయకులు కానీ అధికారులు కానీ మా ఈ సమస్యను పరిష్కరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎర్రా వేగం చెప్పంటారంట, నీళ్ళు రాదు అంతే.
అది ఎలాగైతే పక్కది గాడి గుడి కాదు.
అయ్యా అయ్యో బిల్లెట్టుకోవాలండి, పని చేస్తుంది.
పక్కది.
నీళ్ళు నీళ్ళు రాదు, మొగుడి పిల్లలు కొట్టేసుకుంటారు.
అలాగని పెట్టు.
ఈసారి మాట్లాడు.
కొంతలం గ్రామం, రోలుగుంట మండలం, అనకాపల్లి జిల్లా. జగనన్నకు చెబుదాం అనే స్పందన కార్యక్రమంలో ఎస్టీ కాలనీ కుళాయిల సమస్యల గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ పరంగా గ్రామ కార్యదర్శి గారు స్పందించి మాకు పది రోజుల్లో ఈ సమస్య పూర్తి చేస్తానని సభ అది విన్నతించుకున్నారు. దానికి మేము అంగీకరించి ఒక వినతి పత్రం మేడం గారికి ఇవ్వడం జరుగుతుంది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.